కూడా మారాలి. మనం మారాలి అని మనకు కొంచెం ఆశ ఉండాలి. ఆశ లేకపోతే మార్పు అనేది రానే రాదు. సరే, వచ్చినంత వరకు ఓకే. లాస్ట్ వీక్ మనము సపరేట్గా అవుట్ రీచ్ ప్రేయర్కి వెళ్ళాం. దేవుని కృపను బట్టి చక్కగా వెళ్ళిపోయి ప్రేయర్ చేసుకొని మంచిగా విందు చేసుకొని అన్ని ప్రదేశాలు చూసి వచ్చాం. ఈరోజు మరి ఈ ప్రేయర్ హాల్లోనే ఉన్నాం కాబట్టి కొన్ని విషయాలు దావీదు గురించి. లాస్ట్ బైబిల్ మనం వస్తున్నాం కదా, ఫస్ట్ నుండి స్టార్టింగ్ నుండి వస్తాం. ఎవరి గురించి చెప్పుకున్నాం లాస్ట్ వీక్ హాల్లో? దావీదు గురించి చెప్పుకున్నాం. దావీదు గురించి నేర్చుకోవాల్సిన గుణగణాలు ఏంటి, దావీదు గురించి ఏం నేర్చుకున్నాము అన్నీ మీకు తెలుసు, గుర్తున్నాయి అన్నీ కూడా. దావీదు బాల్యము, దావీదు యవ్వనము, దావీదు యుద్ధము, దావీదు మీద తిరుగుబాటు చేయటం, దావీదు చేసిన తప్పు, దావీదు పశ్చాత్తాపము, దావీదు పొందుకున్న శిక్ష, చివరికి ఏం జరిగిందనే విషయాలన్నీ కూడా ఆ తర్వాత కొన్ని కంటిన్యూ చేద్దాం ఈరోజు. అంటే సమూయేలు గ్రంథం అనేది ఇప్పటి వరకు అయిపోయింది. మొదటి సమూయేలు, రెండో సమూయేలు గ్రంథంలో దావీదు స్టోరీస్ అన్నీ కూడా దాదాపుగా ముగించబడ్డాయి. ఇప్పుడు మొదటి రాజుల గ్రంథంకి వచ్చేసాం. ఇప్పటి వరకు రాజుల గ్రంథం అంటే సమూయేలు, రెండో సమూయేలు గ్రంథం వరకు బైబిల్లో 1 by 1 మీకు గుర్తున్నాయి లేదా అన్నీ కూడా. సొలొమోను గ్రంథం, ఈ రాజుల గ్రంథం అయిపోగానే ఒక్కసారి రివిజన్ చేస్తాం మొత్తం, లేదంటే గుర్తుండదు. అవి మీరు ఏం చదువుకున్నారో రివిజన్ లేకపోతే ఏం విన్నారో మీకు గుర్తుండదు. కాబట్టి ఒకసారి ఈరోజు మొదటి రాజుల గ్రంథం, ఇందులో దావీదు కొంచెం ఉంటే తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను ఎలా రాజు అయ్యాడో, దావీదుకి ఎంతోమంది బిడ్డలుంటే సొలొమోను మాత్రమే రాజు ఎందుకు అయ్యాడు అనే విషయాలు కూడా చూద్దాం. రాజుల మొదటి గ్రంథం చూడండి. ఇది ఎవరు రాశారంటే, ఎవరు రాసి ఉంటారు చెప్పండి రాజుల గ్రంథాన్ని? రాజులు రాశారా? ఎవరు? సొలొమోను రాశాడా? సొలొమోను రాసిన గ్రంథాలు చెప్పండి మీరు. సొలొమోను ఏ గ్రంథాలు రాశాడు? ప్రసంగి ముసలోడైన దగ్గర నుండి కాదు, ఫస్ట్ నుండి రాయండి. సామెతలు, పరమగీతము, ప్రసంగి. ఇప్పుడు సామెతలు ఎప్పుడు రాశాడు, ప్రసంగి ఎప్పుడు రాశాడు, పరమగీతం ఎప్పుడు? పరమగీతమే బాగా యవ్వన కాలం ఉన్నప్పుడు ఆ పెళ్లి కుమార్తెను పోల్చి చక్కగా వివరణ, కౌల్లాగా వివరణ ఇచ్చాడు. ఏది? పరమగీతం. పరమగీతం అయిపోయిన తర్వాత ముసలోడైపోయి అంత ఎంజాయ్ చేసి అంత అయిపోయిన తర్వాత ముసలోడైపోయి బలం అయిపోయిన తర్వాత ఏం రాశాడు? ప్రసంగి రాశాడు. ఇంకేముంది? సామెతలు ఎప్పుడు రాశాడు? మధ్య వయసు వచ్చిన తర్వాత తెలివి ఎక్కువైపోయి 1000 మంది భార్యలతో కాపురం చేసి తెలివి ఎక్కువైపోయింది ఆయనకి. ఆయన ఏమైపోయాడంటే పెద్ద పూజారి అయిపోయాడు. ఏమంటే హిమాలయానికి వెళ్తారు చూసారా, సాధువు అయిపోయాడు. ఇక సాధువు అయిపోయిన తర్వాత సామెతలు రాశాడు. ఇక అంత అయిపోయి బలం అయిపోతే ఎందుకురా వేస్ట్గా అనవసరం తిరిగాని అనుకున్నప్పుడు ప్రసంగి రాశాడు, తెలియగలిగినాడు. అయితే ఈ రాజుల గ్రంథం రాసింది ఎవరు అంటే ఇర్మియా. తెలుసా మీకు? ఇర్మియా రాశాడు. ఎవరైనా తెలుసా ఇర్మియా ఎవరు?
ప్రవక్తనే కన్నీటి ప్రవక్త అంటారు. ఏలియాని ఏ ప్రవక్త అంటారు? రోషం కలిగిన ప్రవక్త. ఓకే, ప్రవక్తల గ్రంథాలన్నీ చూస్తే మీకు తెలుసా? ఇప్పుడు నేను చెప్తానండి, దావీదు తర్వాత దావీదు కాలంలో కొంతమంది ప్రవక్తలు ఉన్నారు. ఈ ప్రవక్తలు అయిపోయిన తర్వాత పాత నిబంధన అయిపోయింది. ఇంకా చాలా పుస్తకాలు ఉండేగా మీరు అనుకోవచ్చు. మలాకి దాకా హగ్గయి, మలాకి, యిర్మీయా, యెషయా, పరమగీతం, ప్రసంగి, సామెత, ఈ కీర్తనలు ఇవన్నీ ఎవరు రాసింది? కీర్తనలు, సామెత, దావీదు, సొలొమోను, అహాబు కీర్తనలు అవన్నీ చాలామంది ఇవన్నీ కూడా ఏంటంటే పుస్తకాలు చేర్చారంతే. ఈ స్టోరీ వచ్చేసరికి దావీదు సొలొమోను వరకు వచ్చిన తర్వాత సొలొమోను దగ్గర నుండి ఎప్పటివరకు 12 గోత్రాలు ఉండేవి. ఇప్పుడు ఏమైపోయింది? 10 గోత్రాలు ఒకవైపు, 2 గోత్రాలు ఒకవైపు. దావీదు తర్వాత ముక్కలు అయిపోయినాయి. ముక్కలు అయిపోయిన తర్వాత ఈ గోత్రానికి ఒక ప్రవక్త, ఈ గోత్రానికి ఒక ప్రవక్త. ప్రవక్తలు వచ్చారు కొంతకాలానికి. రాజులు, దినవృత్తాంతాలు, ప్రవక్తల గ్రంథాలు అయిపోతే పాత నిబంధన. నాకు తెలిసి ఈ దావీదు, సొలొమోను ఈ రాజులతో పాత నిబంధన క్లోజ్ అయిపోయింది. రాసిన పుస్తకాలు మాత్రము ఆ టైంలో ఉన్న ప్రవక్తలు రాసిన అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మొదటగా ఆదాము నుండి మొదటి 1000 సంవత్సరాలు ఆదాము నుండి ఎవరి వరకు? ఆదాము నుండి మర్చిపోయారు. మొదటి 1000 సంవత్సరాలు ఎవరుండి ఎవరి వరకు చెప్పండి? ఆదాము మొదలుకొని ఎవరి వరకు 1000 సంవత్సరాలు? అబ్రహాముకి ఇంకా టైం ఉంది, మధ్యలో నోవాహు ఉన్నాడు. ఆదాము నుండి నోవాహు వరకు 1000 సంవత్సరాలు. ఆదికాండం 1వ అధ్యాయం నుండి 6వ అధ్యాయం నోవాహు 1000 సంవత్సరాలు. ఈ నోవాహు నుండి నెక్స్ట్ ఎవరి వరకు? అబ్రహాము వరకు 6 నుండి 12వ అధ్యాయం వరకు ఇంకొక 1000 సంవత్సరాలు. తర్వాత అబ్రహాము నుండి చెప్పండి దావీదు వరకు ఏ గుర్తుపెట్టుకోలేకపోతున్నారు. చాలా కష్టంగా ఉందంటారా? కాలేజీ స్కూల్కి వెళ్తే ఎన్ని బుక్స్ ఇచ్చి హోంవర్క్లు ఇస్తారు, ఏం చేస్తారో తెలియదు వాళ్ళు. అంతకన్నా చాలా ఈజీ. మరలా చెబుతున్నానండి, ఆదాము నుండి నోవహు వరకు 1000 సంవత్సరాలు, నోవహు నుండి అబ్రహాము వరకు 1000 సంవత్సరాలు, అబ్రహాము నుండి దావీదు వరకు. ఇప్పుడు అబ్రహాం ఆది కాండంలో ఉన్నాడు, దావీదు సమూయేలు గ్రంథం, రాజు గ్రంథాల దాకా వచ్చాడు, అవునా? అంటే రాను రాను పాత గ్రంథాలేమో సరిగ్గా తెలియక కొంతవరకే ఇచ్చాడు రాసినవి. ఇక తర్వాత నుండి అన్నీ లిఖిస్తున్నారు కాబట్టి ఎక్కువ పుస్తకాలు అయిపోయాయి. ఈ అబ్రహాము నుండి దావీదు వరకు, దావీదు నుండి యేసుక్రీస్తు వరకు మరొక 1000 సంవత్సరాలు, 4000 ఇయర్స్. కొత్త నిబంధన మొత్తం ఎన్ని సంవత్సరాలు? కొత్త నిబంధన అంతా 100 ఇయర్సేనండి, ఓన్లీ 100 to 120 లెక్క. కొత్త నిబంధన గ్రంథం అంటే ఎవరి గురించి? యేసుక్రీస్తు, ఆయన శిష్యులు, అపోస్తలుడైన పౌలు, పత్రికలు, ప్రకటన గ్రంథం. ఇవన్నీ 100 సంవత్సరాల కాలంలోనే జరిగినాయి. ఈ మిగతాదంతా కూడా 4000. ఇప్పుడు వరకు జరిగిన కొత్త నిబంధన నుండి ఇప్పుడు వరకు యేసుక్రీస్తు 2024 సంవత్సరాలు.
మీకు ఇంకొక విషయం కూడా చెప్పా. ఎవరు ఆయన ఇజ్రాయేలీలు ఉన్నారు, ఇజ్రాయేల్ దేశం. వాళ్ళ లెక్క వేరు, మన లెక్క. వాళ్ళ లెక్క ప్రకారం ఎన్ని సంవత్సరాలు రాసుకున్నాం చెప్పండి? 5875 సంవత్సరాలు. మనకి 6000 ముగిసిపోయాయి, కానీ వాళ్ళకి ఇంకా 6000 రాలా. 6000 రాగానే వాళ్ళకి విశ్రాంతి దినం స్టార్ట్ అయ్యిందని వాళ్ళ నమ్మకం. మనకేం ముందుకెళ్ళిపోయింది, వాళ్ళు వెనకున్నారు. ఏది కరెక్ట్ అంటారు? దేవుని టైం అనేది ఎవరికి కూడా తెలియదు. జాగ్రత్తగా విందాం. ఇప్పుడు ఈ గ్రంథాన్ని రాసింది ఎవరంటే యిర్మీయా. ఏ కాలం రాశారంటే క్రీస్తు శకం 916వ సంవత్సరం. ఒక్కొక్కరు ఒక్కొక్క లెక్క ప్రకారం కొన్ని కొన్ని సంవత్సరాలు అటు ఇటుగా వస్తాయి. 936వ సంవత్సరమా? 36, 16, 916వ సంవత్సరం. ఎన్ని అధ్యాయాలు ఉంటే 22 అధ్యాయాలు అంటే. ఇందులో ఉన్న వ్యక్తులు ఎవరెవరంటే దాదాపుగా దావీదు, సొలొమోను, ఏలియా, ఆహాబు, యెజెబెల్. రాజు గ్రంథంకి వచ్చామంటే ఏలియా గురించి వచ్చేసింది దగ్గరికి. ప్రవక్తలు వీళ్ళంతా ఎవరెవరు గుర్తుపెట్టుకోండి. దావీదు ఉన్నాడు, సొలొమోను ఉన్నాడు, ఆ తర్వాత ఏలియా ఉన్నాడు, అహాబు, యెజెబెల్. అహాబు రాజు భార్య పేరేంటి చెప్పండి? యెజెబెల్ ఎవరు? ప్రవక్త కుమార్తె, రాజు భార్య. ఇజ్రాయేలు రాజు అహాబు అయితే ఆయన భార్య. ఈవిడ ఎవరు కుమార్తె అంటే బయలు దేవత యాజకుని యొక్క కుమార్తె యెజెబెల్. యెజెబెల్ లాంటి స్వభావం అంటారు చాలామంది. ఎందుకంటే ఆవిడేంటంటే ఇజ్రాయేల్ రాజుగా వచ్చి ఇజ్రాయేల్ దేవుడిని ఆరాధించకుండా అన్ని పడేసి ఆ బయలు బొమ్మలు పెట్టించింది. అందుకే ఆవిడని చాలా ఏమంటారంటే దుర్మార్గురాలు అంటారు. ఓకే, ఈరోజు వినండి ఒకసారి. ఈ రాజుల మొదటి గ్రంథంలో ఒకసారి చూద్దాం. చూడండి, బైబిల్ ఓపెన్ చేయండి. రాజు అయిన దావీదు బహువృద్ధుడు కాగా, వృద్ధుడు బహువృద్ధుడు, సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పిన అతని వెట్టగా కలుగక ఉండును. కాబట్టి వారు నా ఏలిన వాడవును రాజును నీ కొరకు తగిన చిన్నదాన్ని వెతుకుట మంచిది. ఆమె రాజైన నీ సముఖం నుండి నిన్ను ఆదరించి వెట్ట కలుగుట నీ కౌగిట్లో పండుకొనని చెప్పి ఇశ్రాయేలీల దేశపు దిక్కులన్నింటిలో తిరిగి ఒక చక్కని చిన్నదానిని. దావీదు ఎలాంటోడు? ముసలోళ్ళలోనే నెంబర్ 1 ముసలోడు అయిపోయాడు, బహువృద్ధుడు. ఈయనకి పెళ్లి చేయాలనుకున్నారు. ఇప్పుడు ఎవరు లేరు తోడు, ఒంటరిగా పడుకుంటున్నాడు, ముసలోడు అయిపోయాడు. వెట్ట కలగ అంటే వేడి కలగడం కోసం అంటే ఆయనకి ఇది ఒక మెడికల్గా ప్రూవ్ చేయడం కోసం ఆయనకి డాక్టర్లు చెప్పారుంటారు, నీకు ఎప్పుడు ఒంటి మీద వేడి రావాలని చెప్పి. కాబట్టి వీళ్ళు ఏం చేసి దేశమంతా వెతికి ఏం చేశారంట? చిన్నదానిని వెతికి తీసుకొచ్చి చక్కని మామూలు చిన్నదానిగా అంట, మామూలు దొరకట్లేదు. మళ్ళీ ఆయనకి ముసలితనంలో చక్కని చిన్నదానిని బహు చక్కని రాజును ఆదరించి ఉపచారం చేయుచుండెను, కానీ రాజు దానిని కూడలేదు. నాలుగో చివరి వచనంలో చూడండి, ముసలివాడైన తర్వాత తనకి తోడుగా ఉండడానికి ఒక వివాహం చేసుకున్నాడు. ఆ రాజు ఆమెను ఏమి చేయలేదు, కానీ తనకి మాత్రం వెట్ట కలుగజేస్తూ వచ్చింది. ఇదంతా అయిపోయిన తర్వాత హగ్గీతు కుమారుడైన అదోనియా గర్వించిన వాడు. ఇప్పుడు అదోనియా అని ఆయన వచ్చాడు తెర మీదకి. ఈయన రాజుగా వస్తున్నాడు. ఆయన్ని అభిషేకించలేదు, వినండి జాగ్రత్తగా, అదోనియాని అభిషేకించలేదు, రాజుగా చేయలేదు. కానీ నా తర్వాత దావీదు తర్వాత నేనే రాజు. దావీదు కుమారులు అబ్షాలోము తెలుసు మీ అందరికీ. అబ్షాలోము దావీదు కుమారుల గురించి కూడా వాక్యం చెప్పుకోవచ్చు. నిజానికి దావీదు కుమారుల్లో ఆయన భార్యల్లో ఒక కుమారుడు ఒక కుమార్తెతో పాపం చేసేసి, వాళ్ళు పాపం చేస్తే వీడిని వాడు చంపటం, చంపుకోవటాలు. ఇందాక మీకు చెప్పాను అలా గత వారంలో చెప్పే గుర్తుందా? 4 గొర్రెలను ఇస్తా ఉన్నాడు ఒక గొర్రెకి బదులుగా. ఈ 4 గొర్రెల్లో దావీదు కుమారులు గొర్రెలే చచ్చిపోయినాయి. మొదటి గొర్రె, తర్వాత రెండో గొర్రె, మూడో గొర్రె. అబ్షాలోము కుమారులు చచ్చిపోయారండి. సొంత చెల్లితోనూ పాపం చేశాడు ఇంకో కుమారుడు. తల్లులు వేరు, తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడే, తల్లులు వేరు. వారు వారు మోహించి వివాహం చేసుకుంటే ఈ అన్నొచ్చి వీడిని చంపేశాడు. అబ్షాలోమేమో మంచి అందగాడు, బాగా జుట్టు ఉంటుంది. ఆ మస్కి వృక్షం కింద వెళతా ఉంటే ఈ జుట్టు అంటుకొని తలకి చిక్కుపడిపోయి రాలేక అక్కడే ఉంటే శత్రువుల్ని బాణం వేసి చంపి. అబ్షాలోము అందగాడు, రాజు అవ్వాల్సిన వాడు. అబ్షాలోమే దావీదుకి వ్యతిరేకంగా లేస్తాడు, నేనే రాజును ప్రకటించు. అతని తర్వాత, అతను చనిపోయిన తర్వాత అదోనియా వస్తాడు, వచ్చి నేను రాజునని చెప్పి తనను తానే పరిపాలన చేసుకుంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు దావీదుకి భార్యలు చాలామంది ఉన్నారు, వారిలో కుమారులు చాలామంది. దావీదు తర్వాత రాజు అవ్వాల్సింది ఎవరు? ఇప్పుడు రాజుగా ఉండాలంటే అబ్షాలోము చచ్చిపోయాడు, తర్వాత అదోనియా వచ్చాడు, నేను రాజుని చెప్పుకుని తిరుగుతున్నాడు. ఇలాంటి సమయంలో 11వ వచనం చూడండి, 10 నుండి చూద్దాం. ప్రవక్తయగు నాతానును బెనాయాను దావీదు శూరులను తనకు సహోదరుడైన సొలొమోనును పిలవలేదు. అప్పుడు నాతాను సొలొమోను తల్లి అయిన బత్షెబతో చెప్పినది ఏమనగా, హగ్గీతు కుమారుడు అదోనియా ఏలుచున్న సంగతి నీకు వినబడలేదు. అయితే ఈ సంగతి మన ఏలినవని దావీదునకు తెలియకే ఉన్నది. కాబట్టి నీ ప్రాణమును నీ కుమారుడైన సొలొమోను ప్రాణం రక్షించుకుంటగా నేను నీకు ఒక ఆలోచన చెప్తాను. ప్రవక్త దగ్గరికి వెళ్ళిందండి ప్రవక్త అయిన నాతాను. తెలుసా మీకు ఆ రోజుల్లో ఉన్న ప్రవక్త ఎవరు? సమూయేలు చనిపోయిన తర్వాత, సమూయేలు తర్వాత ప్రవక్త ఎవరు వచ్చారు? దావీదు పాపాన్ని బయటపెట్టిన ప్రవక్త ఎవరు? నాతాను. ఇప్పుడు దావీదు కుమారులందరినీ పిలిపించి అదోనియా రాజ్యం ఎంత వెళ్తారంటే బత్షెబాని సొలొమోను పిలవలేదు. బత్షెబాని ఎలాగ వివాహం చేసుకుని తెలుసు మీ అందరికీ. వాళ్ళు చిన్న చూపు చూస్తారు వాళ్ళల్లో. ఇప్పుడు కూడా సినిమా ఇండస్ట్రీస్లో కొంతమంది వేరే వాళ్ళకి పుట్టిన వాళ్ళని వాళ్ళని సరిగ్గా పట్టించుకోరు. అట్లాగే సొలొమోను కూడా పట్టించుకోకపోతే నాతాను దగ్గరికి వెళ్తే నాతాను ఒక ఐడియా చెప్తాడు బత్షెబాకి. ఆ ఐడియా తీసుకొని ఇప్పుడు అదోనియా ఏలుతున్న సంగతి దావీదుకు కూడా తెలియదు. వృద్ధుడైపోయి మంచం మీద ఉంటే ఇంకెవరిని రాజుగా ఏర్పాటు చేయాలి. అదోనియా అనేవాడు నేనే రాజునే ప్రకటించుకున్నాడు. ఇప్పుడు నాతాను చెప్పిన మాటలు విని, దేవుని సేవకుడు ప్రవక్త మాటలు విని ఈ బత్షెబ ఎవరి దగ్గరికి వెళ్ళింది తెలుసా? రాజు అయిన దావీదు దగ్గరికి. 16వ వచనం చూడండి, 15 చూద్దాం. కాబట్టి బత్షెబ గదిలో ఉన్న రాజు వద్దకు వచ్చెను. రాజు బహువృద్ధుడైనందున షూనేమీయురాలైన అబీషగు రాజును కనిపెట్టుచుండెను. బత్షెబ వచ్చి రాజు ఎదుట సాగిలపడి నమస్కారము చేయగా రాజు నీ కోరిక ఏమని అడిగినందుకు ఆమె ఇలాగు మనవి, నా ఏలినవాడా, నీవు నీ దేవుడైన యెహోవా తోడని నీ సేవకులను నాకు ప్రమాణం చేసి అవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా వెనుక ఏలువాడై నా సింహాసనం ఆసీనుడగు సెలవిచ్చితివే. అర్థమవుతుందా?
ముందే చెప్పాడు బత్షెబాతో, మామూలు ఎంతమంది భార్యలు ఉన్నా కోరుకొని తెచ్చుకున్న భార్య కదా, అందుకని ఈవిడికి ఎక్కువ వరాలు ఇస్తాడు. ఇచ్చినప్పుడు నీ కుమారుడిని నేను రాజుగా చేస్తానని ఆమె అడిగింది, ఎప్పుడు చేసేస్తా పో అన్నాడు. ఇప్పుడు ఈవిడ మరలా వచ్చి దావీదు దగ్గరకు వచ్చి, నువ్వు వాగ్దానం చేసావు కదా ఆ రోజు, నా కుమారుడిని సొలొమోను నీ తర్వాత రాజుగా చేస్తానన్న ఒక సెలవిచ్చితివే. చూడండి, బత్షెబ ఏం చేస్తుందంటే రాజు చెప్పిన మాటను జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈరోజు మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు ఎలా ప్రార్థన చేయాలంటే, ప్రభువా నీవు ఇలాగ వాగ్దానం చేసావే, నీకు తెలుసా ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసిన వాళ్ళు యాకోబు ఒక అన్నాడు. యాకోబుని అన్న తరుముతున్నాడు, గుర్తుందా మీ అందరికీ? యాకోబుని అన్న చంపాలని జరుగుతుంటే యాకోబు మామ ఇంటి దగ్గర ఉండి లాబాను దగ్గర ఉండి భార్యలను బిడ్డలను వెంట పెట్టుకుని వస్తూ ఉంటే ఇటువైపు ఏశావు వస్తూ ఉంటాడు. ఏశావు ఇతను కలుసుకోవడానికి వస్తాడు, అన్న నన్ను చంపేస్తాడని భయంతో ఆ రోజు రాత్రి అంతా మోకరించి ప్రార్థన చేస్తా ప్రభుత్వం ఏమన్నా తెలుసా, నా సంతానాన్ని వృద్ధి, అబ్రహాము సంతానం వృద్ధి చేస్తా అని చెప్పావే. ఇప్పుడు అబ్రహాముకి పుట్టిన కుమారుడు ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు పుట్టిన కుమారుడు ఎవరు? యాకోబు. ఏశావేమో అడ్డం తిరిగిపోయాడు. ఇప్పుడు నీ యాకోబుకి దేవుడు ఏం పేరు పెట్టాడు? ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. నువ్వు ఇదిగో నాకు ఇస్తానన్నావే, ఆశీర్వదిస్తానన్నావే, నీకు గుర్తుందా వాక్యము? వాగ్దానం ఎత్తి ప్రార్థన చేసి నువ్వు చెప్పావుగా ప్రభా, ఈరోజు నేను చచ్చిపోతే నా సంతానం ఏది కూడా భూమి మీద విస్తరించిన అబ్రహామును దీవిస్తానన్న మాట అక్కడ నెరవేర్చబడదు, కాబట్టి నీవు చెప్పిన మాట వాగ్దానాన్ని నెరవేర్చు అని వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేశాడు యాకోబు. ఈరోజు మనం కూడా ఏం ప్రార్థన చేయాలా? దేవునికి ఏదైనా వాగ్దానం ఇచ్చాడు అనుకోండి, దేవుడు ఏదైనా వాగ్దానం ఇచ్చాడు అనుకోండి, ఆ వాగ్దానం పట్టుకుని మనం ఏం చేయాలి? ప్రభువా నువ్వు వాగ్దానం చేసావు కదా, నువ్వెప్పుడో నాకు వాగ్దానం ఇచ్చావు కదా, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, మర్చిపోయే దేవుడు కాదు, కాబట్టి ఈ వాగ్దానాన్ని నెరవేర్చని ప్రార్థన. ఈ బత్షెబ కూడా రాజు చెప్పిన మాట, ఎప్పుడో చెప్పిన మాట ఇచ్చాడు. ఆ మాటని రాజు దావీదు ఏం చేశాడు? నెరవేర్చుకున్నాడు. అది 17 చివరిలో ఉంది కదా, నా సింహాసనం మీద ఆశ ఉండగా సెలవిచ్చి ఇప్పుడైతే అదోనియా ఏలుచున్నాడు, ఈ సంగతి నా ఏలిన వాడు రాజు నీకు తెలియక అన్నది. అతడు ఇదంతా అయిపోయిన తర్వాత చూడండి 19, అతడు ఎడ్లను కవిన దూడలను గొర్రెలను బలిగా అర్పించి రాజకుమారులందరినీ యాజకుని అబ్యాతారును సైన్యాధిపతి యోవాబుని పిలిపించాడు. కానీ సేవకుడైన సొలొమోనును ఆయన అందరిని పిలిచాడు, కానీ సొలొమోను ఒక్కడనే పిలవలేదు. చూడండి, ఇప్పుడైతే అదోనియా వెళ్తున్నాడు. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత, జాగ్రత్త విందాం ఒకసారి. దేవుడు వాగ్దానం చేసిన తర్వాత వాగ్దానం చేసినట్టు కాక వేరే విధంగా నీ లైఫ్ జరుగుతున్నట్టయితే, ఇప్పుడు సొలొమోనుకి బదులుగా అదోనియా రాజ్యం చేస్తున్నాడు కదా, వేరేలాగా వెళ్ళిపోతుంది. మన పరిస్థితిలో కూడా మన లైఫ్లో కూడా వేరేలా జరుగుతుంది దేవుడి యొక్క వాగ్దానం ప్రకారంగా. అలాంటప్పుడు నీవు గనక వాగ్దానం ఎత్తి ప్రార్థన చేస్తే ఆ పరిస్థితులన్నీ మారిపోతాయి. మారిపోతాయి లేదా? అదోనియా ఏళ్తున్నాడు, అయిపోయింది, రాజ్యం వచ్చేసింది, ముసలివాడు అయిపోయాడు, అదోనియా ఏళ్తున్నాడు. ఇప్పుడు ఈ తల్లి వచ్చి ఆ రాజు దగ్గర వినవించుకుంటే అప్పుడు అదిగో ఆయన ఏళ్తున్నాడు కదా, ఏంటి పరిస్థితి అని అడిగినప్పుడు ఇప్పుడు ఈ రాజు ఏం చేస్తాడు?
22వ వచనం, ఆమె రాజుతో మాట్లాడుతున్నప్పుడు ప్రవక్త నాతాను లోపలికి రాగా ప్రవక్త నాతాను వచ్చిన సేవకు రాజుకు తెలియ. అతడు రాజు సన్నిధికి వచ్చి నమస్కారం చేసి సాష్టాంగపడి, నా ఏలిన వాడవైన రాజు, అదోనీ నీ తర్వాత ఏలువాడై నీ సింహాసనం కూర్చొని నీవు సెలవిచ్చితివా? ప్రవక్త అడుగుతున్నాడు దావీదుతో, నీకు అదోనియా ఏలాలని నువ్వు కోరుకున్నావా? ఏలనగా ఈ దినం అతడు పోయి విస్తారమైన ఎడ్లను, క్రొవ్విన దూడలను, గొర్రెలను బలిగా అర్పించి రాజకుమారులందరినీ సైన్యాధిపతులను యాజకుల అభ్యర్థన పిలిపిన వారు వాని సముఖంలో అన్నపానములు పుచ్చుకొనొచ్చు. రాజును అదోనియా చిరంజీవి పలుకుతున్నారు. ఏం చేసేది ఇప్పుడు? అదోని అందరిని ఏర్పాటు చేసుకొని ఒక గ్రూప్ పెట్టుకొని రాజునని ప్రకటించుకున్నాడు. నాతాను వచ్చి చెప్తాడు, ఇది నువ్వు చెప్పావా రాజు అవుతాడంటే, దావీదు అంటాడు నేను చెప్పలేదు. ఇప్పుడు చూడండి ఏం జరిగిద్దో 29వ వచనం. అప్పుడు రాజు ప్రమాణపూర్వకంగా చెప్పినది ఏమనగా, సకలమైన ఉపద్రవముల నుండి నన్ను విడిపించిన యెహోవా జీవముతోడు అవశ్యముగా నీ కుమారుడైన సొలొమోను నా తరువాత ఏలువాడై నాకు ప్రతిగా నా సింహాసనం మీద ఆసీనుడగును ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామము తోడని నేను నీకు ప్రమాణము చేసిన దానిని ఈ దినమున నేను నెరవేర్చుదునని చెప్పగా, బత్షెబ సాగిలపడి రాజుకు నమస్కారం చేసిన ఏలిన రాజుకు దావీదు సదాకాలము బ్రతుకునుగాక. ఏం చేశాడు తర్వాత? 35వ వచనం, ఇశ్రాయేలు వారి మీద యుద్ధ వారి మీద నేను అతని అధికారిగా నియమించి ఉన్నాను. ఇప్పుడు రాజుగా నియమించింది సొలొమోను ఎవరంట? ఎవరు నియమించారు చెప్పండి? సొలొమోను రాజు అవడానికి కారణం ఎవరయ్యారు? తల్లి, తండ్రి, ప్రవక్త, దేవుడు. అదోనియా రాజు అవడానికి ఎవరు నిర్ణయించారు? ఎవరు నిర్ణయించాల. తనంతట తానే గ్రూపు చేసుకొని, తనంతట తానే రాజును ప్రకటించుకొని, రాజైన అదోనియా చిరంజీవి అగునుగాక అందరి చేత జేజేలు కొట్టించుకుంటున్నాడంట. ఇది రాజునకు తెలియజేసిన తర్వాత రాజు వచ్చి, ఇదిగో దేవుని నామములో, యెహోవా నామములో నేను ఇప్పుడే మాట ఇస్తున్నాను, సొలొమోనుని ఇక్కడ అభిషేకించేశాడు. ప్రవక్త అక్కడే ఉన్నాడు, దావీదు రాజు ఆజ్ఞ ఇచ్చాడు, ప్రవక్త అక్కడే ఉండి అభిషేకించి రాజుగా తీర్మానించాడు. అక్కడ ఇంకొక ఆయన రాజును చెప్పుకున్నాడు. ఇద్దరిది ఎవరు చెల్లి చెప్పండి? దేవుని పక్షంగా ఉన్నవారే చివరికి చెల్లుతారు. ఇక్కడ సొలొమోనుని దేవుడు ఏం చేశాడు? రాజుగా ఏర్పాటు చేసేసాడు. మీరెంత చదవండి, అన్నీ అయిపోయిన తర్వాత మీరంతా ఈ అధ్యాయాలన్నీ అయితే మీకు అంత క్లియర్గా చక్కగా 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 మీకు అర్థమవుద్ది. 2వ అధ్యాయము మొదటి రాజు 2:12 చదవండి. అప్పుడు సొలొమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడయ్యెను, అతని రాజ్యం నిలకడగా. చూడండి, అదోనియా రాజ్యమేం కూలిపోయింది కాసేపట్లోనే. దేవుడు ఏర్పాటు చేసిన రాజ్యం నిలకడగా స్థిరపరచబడింది. 20వ వచనం కూడా చదవండి, 2:20. ఒక చిన్న మనవి చేకూర్చున్న నా మాట త్రోసివేయకమని ఆమె చెప్పగా, రాజు నా తల్లి చెప్పుము, నీ మాట త్రోసివేయను అనగా. చూడండి, రాజు అయిన తర్వాత ఇక నేను రాజునైపోయిన ఒకటి మాట వినాల్సిన అవసరం ఏంటి అనుకున్నాడా? తల్లి మాట నేను పెడచెవిని పెట్టను, వింటానమ్మా చెప్పు, నువ్వేం చేయవు. రాజమాతగా ఉంది ఇప్పుడు బత్షెబ కదా.
సొలొమోను ఆ టైంలో కూడా ఆ రాజ్య మాత యొక్క మాటను త్రోసివేయకుండా జాగ్రత్తగా విన్నాడు కొంతకాలం. తర్వాత సొలొమోను కుమారుడు ఒకడు వస్తాడు. సొలొమోను ఒక రాజ్యం బాగానే ఉంది, సొలొమోను కుమారుడు ఒకడు వస్తాడు. పెద్దోళ్ళ మాట వినకుండా రాజ్యాన్ని రెండు ముక్కలు చేస్తాడు. అదంతా మన తర్వాత చెప్పుకుందాం. ఇప్పుడు సొలొమోను రాజ్యం ఎలాగ ప్రారంభించాడు, ఎవరిని వివాహం చేసుకున్నాడు, దేవుడు అతన్ని ఎలాగ ఆశ్రయించాడు అని ఈరోజు వాక్యంలో మనం జ్ఞాపకం చేయాలి. ఇప్పుడు చూడండి, అర్థమైంది మీకు సొలొమోను రాజు అయ్యాడు. సొలొమోను రాజుగా నిర్ణయించింది ఎవరు? తల్లి. తల్లి ఎవరు? బత్షెబ. తండ్రి ఎవరు? దావీదు. ప్రవక్త ఎవరు? ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. నాతాను ప్రవక్త. దేవుని సన్నిధిలో ప్రవక్త చేతుల మీదుగా రాజు అయిన దావీదు ద్వారా, తల్లి ద్వారా ఎవరు లేరు, సమాజం ఎవరు లేరు, రాజుగా అభిషేకించాడు, దేవుడు స్థిరపరిచాడు. కాబట్టి దేవుని నోట నుండి వచ్చే మాట ఎప్పుడు కూడా స్థిరం. ఇప్పుడు మూడవ అధ్యాయంకి వచ్చేద్దాం ఒకసారి. మొదటి రాజుల గ్రంథము మూడవ వచనము, మూడో అధ్యాయం మొదటి వచనం. తర్వాత సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెళ్లి చేసుకుని అతనికి ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఐగుప్తు రాజు. ఇజ్రాయేలీలందరూ కూడా ఏ దేశం నుండి బయటకు వచ్చారు? ఐగుప్తు దేశం నుండి బయట వచ్చారు. ఐగుప్తు అంటే లోకము లేదా పాపము. ఐగుప్తు అంటే ఏంటి? లోకము లేదా పాపం. బయటకు వచ్చిన తర్వాత ఆ ఫరో కుమార్తె, ఇప్పుడు ఐగుప్తు దేశం అంతా పాడైపోయింది కదా, సైనికులందరూ చచ్చిపోయారు, మళ్ళీ ఉన్నారు ఐగుప్తు దేశంలో. ఇక్కడ మనకు కనపడిద్ది మళ్ళీ నిర్గమకాండంలో ఐగుప్తు నాశనం అయిపోయింది. తర్వాత ఫరో రాజు, ఫరో భార్య, వారికి పుట్టిన సంతానం కొంతమంది మనుగడలోకి వచ్చారు. సైన్యమైతే లేదు, చాలామంది చిన్న రాజ్యం, పడిపోయిన రాజ్యం అది. అయినప్పటికీ వాళ్ళు రాజుగా ఉన్నారు కాబట్టి ఐగుప్తు రాజు అయిన ఫరో కుమార్తెను పెండ్లి చేసుకున్న అతనికి అల్లుడయ్యాడు. ఎవరని చెప్పండి? సొలొమోను. ఫస్ట్ స్టెప్పే ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ తన నగరు యెహోవా మందిరం యెరూషలేము చుట్టూ ప్రాకారం కట్టించడం ముగించిన తర్వాత ఫరో కుమార్తెను దావీదు పురమునకు రప్పించాడు. ఆ దినముల వరకు యెహోవా నామమున కట్టించబడిన మందిరం లేకపోగా జనుల ఉన్నత స్థలమందు మాత్రము బలులను అర్పించు వచ్చారు. తన తండ్రి అయిన దావీదు నియమించిన కట్టడలను అనుసరించుచు సొలొమోను యెహోవా యందు ప్రేమ ఎంచెను కనుక కానీ ఉన్నత స్థలములందు అతడు బలులను మాత్రం అర్పించు ధూపం వేయచ్చు. చూడండి, సొలొమోను ఫస్ట్ స్టెప్ ఎక్కడ పడిందంటే ఉన్నత స్థలం మీద బలులు అర్పిస్తూ వచ్చారంట. అప్పటి వరకు ఈ మందిరం అనేది లేదు. ఇక సొలొమోను దగ్గర నుండి మందిరం వస్తుంది. 4వ వచనం, గిబియోను ముఖ్యమైన ఉన్న స్థలమై ఉండెను కనుక బలులను అర్పించి రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద 1000 దహన బలులను అర్పించెను. గిబియోనులో యెహోవా రాత్రి వేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై. ప్రత్యక్షం అవటం అంటే రియల్గా వినండి జాగ్రత్తగా. ప్రత్యక్షం అవటం ఏంటంటే మనిషి ఎదుట ఫిజికల్గా కనపడేదాన్ని ప్రత్యక్షం అంటారు. కానీ ఇక్కడ సొలొమోనికి దేవుడు ఎక్కడ ప్రత్యక్షమయ్యాడు? స్వప్నం అంటే ఏంటి? కళ. దర్శనం అంటే ఏంటి? కళ్ళు తెరిచి ఉంటారా? కళ్ళు తెరిచి మీరు దర్శనాలు చూస్తారా?
ఓకే, మీరు వినండి, రెండు తేడాలు చూద్దాం ఒకసారి. చాలామంది కళను దర్శనంగాను దర్శనాన్ని కళగా చెప్పుకుంటారు. కొంతమంది కూడా మా సాక్ష్యం చెప్పారు, మందిరంలోకి వచ్చి నిద్రపోతున్న కళ వచ్చింది నాకు అని సాక్ష్యాలు కూడా చెప్పారు. మందిరంలో నిద్రపోవడమే తప్పు, మళ్ళీ కళ వచ్చిందంటే సాక్ష్యం చెబుతున్నారు. సరే, ఏదేమైనా ఒక మాట చెప్తాను, స్వప్నం అనగా కళ అనుకుందాం. నిద్రపోతున్న బహు విస్తారమైన పనిపాటుల వల్ల మనకి ఏం కలుగుతుందంట? స్వప్నాలు కలుగుతాయి అని ప్రసంగి గ్రంథంలో ఉంది. అసలు దర్శనం అంటే ఏంటి? దర్శనంలో రెండు రకాలు చెప్తాను మీకు. మనకి అంతకుముందు సీఎం చంద్రబాబు గారు ఉన్నప్పుడు విజన్ 2020. విజన్ అంటే ఏంటి? దర్శనం. 2020 మీకు అర్థమైందా? విజన్ 2020 అంటే ఏంటంటే 2020 కల్లా ఇలాగ నేను చేయాలని ఆయన ఒక దర్శనం పెట్టుకున్నాడు. అది నిద్రపోయేదో వచ్చేది కాదు, పగలే ఒక విజన్ ఏంటంటే నాకు ఒక గోల్. అది ఒక గోల్ని కూడా దర్శనం అంటారు, విజన్ అంటారు దాన్ని. దర్శనం ఏంటంటే నేను ఎలాగైనా 1 ఇయర్లో జాబ్ కొట్టాలి, అది ఆయన దర్శనం. ఇది ఒక టైప్ ఆఫ్ దర్శనం, ఒక టైప్ ఆఫ్ విజన్. అది 1 ఇయర్లో నేను ఇంత ఎదగాలి, ఇంత సంపాదించాలి, ఇది జాబ్ కొట్టుకోవాలి, లేదా ఏదైనా చేయాలి అనేటువంటి మనకి చాలామందికి విజన్స్ ఉంటాయి. ఈ సపరేట్ విజన్స్. ఇంకొక దర్శనం అంటే దేవుడిచ్చే దర్శనాలు. అంటే మీరు కాన్షియస్లో ఉన్నప్పుడే, మీకు తెలిసినప్పుడే, మీరు ప్రార్థన చేసుకున్నప్పుడే కొన్ని చూడగలుగుతారు. ప్రార్థనలో ఉన్నప్పుడు మీరు నిద్రపోరు, మెలకువగానే ఉంటారు, కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను, మీకు కొన్ని కనిపిస్తాయి, దేవుడు చూపిస్తాడు. దానిని దర్శనం అని మనం పిలవచ్చు. అర్థమవుతుందా? రెండు రకాల దర్శనాలు, దేవుడు చూపిన దర్శనం, మనం పెట్టుకున్న దర్శనం ఒకటి. ఈ టైం కల్లా నాకు ఇలా ఉండాలి గోల్, దాన్ని ఒక దర్శనం కూడా అంటారు. కాబట్టి ఇక్కడ సొలొమోనుకి దేవుడు ఎలా ప్రత్యక్షమయ్యాడంట? స్వప్నమందు రాత్రి వేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చడం నీకు ఇష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా సొలొమోను ఇలాగ మనవి చేసెను. ఇప్పుడు ప్రభు వచ్చి దర్శనంలో ఏం చెప్పాడు? నేను నీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు అని అడిగాడంట ప్రభు సొలొమోను. అప్పుడు సొలొమోను అంటాడు, ఇలాగ మనవి చేసిన 6వ వచనం, నీ దాసుడును నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలంగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడే ప్రవర్తించిన గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షం అగుపరచి ఏ దినమునున్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్న నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను నీ దాసుడను అన్నాడు. అక్కడ అంటే ఏంటి? తగ్గించుకొని, హెచ్చించుకోకుండా నేను రాజునని చెప్పట్లా, నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరపడం నాకు బుద్ధి చాలదు. సొలొమోను ఎంత వయసు ఉంటే చెప్పండి? సొలొమోనికి ఎంత వయసు ఉంది? 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 12 ఏళ్ళ, 20 ఏళ్ళ? పెళ్ళి కూడా అయిపోయింది ఆడ. ఆయన ఏం చెబుతున్నాడు? నేను బాలుడిని అని చెబుతున్నాడు. దాని అర్థం ఏంటంటే నేను అంతగా పరిపక్వత చెందలేదు, వయస్సు అయితే పెరిగింది, వివాహం చేసుకున్నాడు, రాజుకుమార్తెని వివాహం చేసుకున్నాడు, అల్లుడైపోయాడు. ఇప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏం కావాలి నీకంటే ఒకటే మాట్లాడి, నా తండ్రికి నువ్వు కృప చూపించి బాగా నడిపించావు, నీ దాసుడినైనా నన్ను కూడా జ్ఞాపకం చేసుకో, నేను అన్నీ చేయడానికి నాకు వయసు చాలదు, అనుభవం లేదు, నేను బాలుడను. కాబట్టి ఇప్పుడు బాలుడను, ఆయన అంటారు కార్యములు జరపడం నాకు బుద్ధి చాలదు, నీ దాసుడైన నేను నీవు కోరుకుని నా జనుల మధ్య వారు విస్తరించినందున వారిని లెక్క పెట్టుటయో వారి విశాల దేశమును తనిఖీ చేయుటకు. అంటే ఇప్పుడు వీళ్ళు విస్తరించిపోయారు. ఎలా ఉన్నారు చెప్పండి? ఈ రాజ్యం అంతా ఎవరు చెప్పండి అసలు? ఈ రాజ్యం ఏంటి, ఇజ్రాయెల్ రాజ్యం ఏంటి, ఎక్కడి నుండి వచ్చారు, వీళ్ళంతా ఎవరు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఐగుప్తు నుండి ప్రయాణమైన ఇజ్రాయేలు సంతానం ఎంతమంది వచ్చారు? ఇజ్రాయేలు దేశానికి దాదాపు అంతకుముందు ఐగుప్తుకి ఎంతమంది వెళ్ళారు? 70 మంది. ఎవరు సంతానం వాళ్ళంతా? యాకోబు సంతానం మాత్రమే. అందులో ఏశావు సంతానం ఉందా? ఏశావు సంతానం అంతా ఎదోమీలు అంటారు, వాళ్ళది వేరే రాజ్యం అయిపోయింది. తర్వాత యాకోబు నుండి వచ్చినటువంటి వారందరూ కూడా 12 మంది కుమారులు, వారి సంతానం అంతా 70 మంది. ఈ 70 మంది 350 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. 350 సంవత్సరాలు ఐగుప్తులో ఉంటే వీళ్ళు ఎంతమంది అయ్యారు? కాలు బలమే 6 లక్షల మంది అయిపోయారు. కాలు బలము పురుషులు, స్త్రీలు పిల్లలను చూసుకో దాదాపు మినిమం మనం అనుకున్నాక 30 to 60 lakhs అనుకో. అంటే 350 సంవత్సరాల్లో ఎంతమంది విస్తరించిపోయారు. అంతమంది అవుతారని ఆలోచిస్తే హెబ్రీ స్త్రీలు బాగా చురుకైన వాళ్ళు, ఏ సర్జీలు అవసరంలా, 10 మందిని 15 మందిని కానీ ఉండొచ్చు ఆ టైంలో. అంటే విస్తరించిపోయింది సంతానం బాగా. వీళ్ళందరినీ ఏమని పిలిచారు? ఇజ్రాయేలీలు. వీళ్ళందరినీ మోషే తీసుకొచ్చి 40 సంవత్సరాల అరణ్యయాత్రలో నడిచిన తర్వాత వీరందరూ మొదటగా వచ్చి ఏది పట్టుకున్నారు? ఆ యెరికో మీద యుద్ధం చేశారు. మీ అందరూ గుర్తుంది కదంతా. వాళ్ళు వేగులు వెళ్ళారు, వచ్చారు, చూశారు. యెరికోలో ఒక వేసి దగ్గరికి వెళ్తారు, దాచిపెడుతుంది ఎక్కడి నుంచి. ఆ యెరికో పట్టణం చుట్టూ ప్రార్థన చేసి గోడలు పడిపోయి యెరికోను స్వాధీనపరుచుకున్నారు. యెరికో నుండి అక్కడ నుండి వెళ్ళిపోయి యోర్దాను దేశంలో వెళ్ళిపోయి కనాను తర్వాత మోషే చనిపోతాడు. యెహోషువ ముందుండి ఒక్కొక్క గోత్రానికి కొన్ని కొన్ని ఏం చేశాడు, స్థలాలను పంచి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వారి పిల్లలు వారి పిల్లలు వారి పిల్లలు అందరూ పుట్టి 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 విస్తరించిపోయారు. వీళ్ళంతా ఎన్ని గోత్రాలు చెప్పండి? 12 ఈ 12 గోత్రాలు ఎంతమంది సంతానం అంతా వీళ్ళు ఎవరు సంతానం? యాకోబు యొక్క 12 మంది కుమారుల యొక్క సంతానమే ఇశ్రాయేలీలు. 12 గోత్రాలు. ఈ 12 గోత్రాల మీద దావీదు ఫస్ట్ రాజు ఎవరు? సౌలు రాజు. రెండవ రాజు ఎవరు?
దావీదు. మూడవ రాజు ఎవరు? ఇప్పుడు ఈ సొలొమోను చెప్తున్నాడు, ఇదిగో ఈ సంఖ్య, జనముల సంఖ్య విస్తారంగా, మీకు అర్థమైందా సంఖ్య ఎవరు? జనముల సంఖ్య విస్తారంగా ఉంది కాబట్టి ఇదిగో వీరందరూ లెక్క విస్తరించినందున వారిని లెక్క పెట్టుటకు, వారి విశాల దేశం తనిఖీ చేయుటకు అసాధ్యము. 9వ వచనం, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయం తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వేచించి, వినండి జాగ్రత్తగా, నేను మంచి చెడ్డలు వేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయము. ఏం ప్రార్థన చేశాడు? మంచి చెడులను గ్రహించి మంచిగా న్యాయము తీర్చినట్లుగా నీ దాసుడైన నాకు వివేకము గల హృదయం నాకు దయచే. సొలొమోను చేసిన ఈ మనవి ప్రభునకు ఏమైంది? అనుకూలమైందా? ప్రభువు కళ్ళలో కనపడి సొలొమోను ఏం కావాలి నీకు అని అడిగాడు. నాకు రాజ్యం ఇచ్చావు, వివాహం చేసావు, ఇంకా ఏం కావాలి? ఇంకా ఆయనకి అన్నీ ఉన్నాయి కాబట్టి అవి కోరుకోలేదేమో, అవునా? అదే మనల్ని అడిగితే ఏం చెబుతాం? నేను ఒక రాజు అయిపోవాలి, మంచి రాణి రావాలి, మాకు మంచి బంగారం, ఇవి కోరుకుంటాం. అంటే సొలొమోనికి అన్నీ ఉన్నాయి కాబట్టి అవి కోరుకో. ఒకటి అడిగాడు, నీవు నా తండ్రి అయిన దావీదుకి ఎలాగో కృప నాకు చూపించు, ఈ ప్రజలందరినీ లెక్కించుటకు, ప్రజలందరినీ న్యాయంగా పరిపాలించుటకు నాకు మంచి చెడ్డలను వివేచించే బుద్ధి జ్ఞానమును దయచే, వివేకము దయచే.